మహాలయ అమావాస్య పర్వదినం సందర్భంగా తాళ్లపూడి పుష్కర్ ఘాట్ రోడ్లో ఉన్నటువంటి గోదావరి గట్టు దగ్గర ఉన్న గంగా పార్వతీ సమేత గౌతమేశ్వర స్వామి మరియు రమా సత్యనారాయణ స్వామి వార్ల ఆలయ ప్రాంగణంలో ఆలయ అభివృద్ధి కమిటీ మరియు పరిరక్షణ కమిటీ వారి ఆధ్వర్యంలో విశేష అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు మరియు దాతలు అందించినటువంటి విరాళాలు ప్రోత్సాహంతో విశేష రీతిలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తణుకు నుంచి సిద్ధేశ్వరి క్యాటరింగ్ సురేంద్ర గారి ఆధ్వర్యంలో రవిగోపాల్ అనేటువంటి మరొక సహాయకునితో వంట బ్రాహ్మణులిద్దరి యొక్క పర్యవేక్షణలో రుచికరమైనటువంటి వంటలను చక్కగా బ్రాహ్మణ భోజన పద్ధతిలో తయారు చేయడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో మరొక ప్రత్యేకత, ప్రతి ఒక్కరికి కూడా అరిటాకులో భోజనం వడ్డించాలి అనేటువంటి ఒక భావనతో అరిటాకుల్ని చక్కగా సేకరించి పళ్ళెంలో అరిటాకును పెట్టి భక్తులందరికీ కూడా అరిటాకులో భోజనాన్ని ఏర్పాటు చేయడం ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. గణపతి యువజన సంఘం వారు అరిటాకుల్ని చక్కగా పళ్ళెంలో ఇమిడే విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముందుగా అన్నాభిషేక కార్యక్రమాన్ని గౌతమేశ్వర స్వామికి అభిషేకములను, అన్నాభిషేక కార్యక్రమాన్ని కూడా ఉదయకాలంలో నిర్వహించడం జరిగింది. శివనామ స్తోత్రాలతో, అన్నపూర్ణాదేవి అష్టోత్తరంతో విశేషమైనటువంటి పూజలు నిర్వహించిన అనంతరం అనేక మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల సమీప గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమానికి హాజరై గౌతమేశ్వర స్వామి మరియు రమా సత్యనారాయణ స్వామి వారి యొక్క అన్న ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి ఆనందాన్ని, సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఊహించన ఊహించని రీతిలో ఎంతోమంది భక్తులు ఈ స్వామివారి యొక్క ప్రసాదాన్ని మహాలయ అమావాస్య రోజున స్వీకరించడానికి తరలి రావడం జరిగింది. స్వచ్ఛందంగా సేవను అందించడానికి అనేక మంది ముందుకు వచ్చి వారి వంతు సహాయ సహకారాలను అందించి కార్యక్రమాల్లో ఏ లోటు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేయడానికి వారి వంతు సహకారాన్ని అందించడం వల్ల కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతంగా కొనసాగింది. అదిగో అరిటాకుల్ని చక్కగా పల్లెల్లో పెట్టడానికి వీలుగా సింగం శివ అరిటాకుల్ని మనం తయారు చేస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ దృశ్యంలో చూడవచ్చు. చక్కగా ప్రతి పల్లెల్లో ఇమిడే విధంగా అరిటాకులో భోజనం పెట్టడం భక్తులందరినీ కూడా చాలా ఆనంద పారవశ్యానికి గురి చేసింది. సుమారు రెండు గంటల పాటు భక్తుల యొక్క సందడి చాలా కిటకిటలాడుతూ కొనసాగడం చాలా అందరికీ కూడా ఆనందాన్ని కలిగించింది. అనేక ప్రాంతాల నుంచి భక్తులు కుటుంబ సభ్యులతో తరలివచ్చి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. మరి గౌతమేశ్వర స్వామి, రమా సత్యనారాయణ స్వామి వారికి సమర్పించినటువంటి ప్రసాదములను భక్తులందరూ కూడా చక్కగా స్వీకరించి సంపూర్ణమైన సంతృప్తిని వ్యక్తం చేశారు. పరమాన్నము, గారెలు, కాకరకాయ వేపుడు, దొండకాయ కూర, బంగాళదుంప, పనస ముక్కల కూర, అదేవిధంగా ముక్కల పులుసు, దోసకాయ పచ్చడి అనేటువంటి అంశ ఆహార పదార్థములను భోజనంలో వడ్డించడం పట్ల అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేసి మంచి భోజనాన్ని మహాలయ అమావాస్య నాడు స్వీకరించడం జరిగిందనేటువంటి ఆనందాన్ని అనేక మంది స్వయంగా వ్యక్తం చేసి సంతృప్తిని వ్యక్తం చేయడం పట్ల కమిటీ సభ్యులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరలా కార్తీక మాసంలో కూడా ఇదే రీతిలో ఇదే ఆలయ ప్రాంగణంలో జరిగేటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కార్తీక సమారాధనలో కూడా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరడం జరిగింది. ఈ మహాలయ అమావాస్య నాడు ఇటువంటి భోజనం ఏర్పాటు చేయడం ఈ ప్రాంతంలో ఇక్కడ మాత్రమే జరగడం విశేషమని దీని యొక్క ప్రాధాన్యతను గుర్తించడం ద్వారా ఇది అనేక గ్రామాల్లో ఈ విధంగా చేసేటువంటి సాంప్రదాయం త్వర త్వరలో జరిగే అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. పరస రాధాకృష్ణ ఆద్యంతం కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించి ఆ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని అంతటిని భక్తులకు అర్థమయ్యే రీతిలో వివరించారు.